హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ప్రతి స్త్రీ ఈ వీడియోని అయితే తప్పక చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. చాలామంది స్త్రీలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాస్తూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం, శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు. ఇంకొంతమంది అది కూడా అస్సలు చేయరు. పండుగలకు, పబ్బాలకు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. ఇలా గడపకు పసుపు కుంకుమను రాయడం వలన సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములు చనిపోతాయని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకి ఎన్నో తెలియని ఉపయోగాలు ఉన్నాయి. మరి ఆ ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్త ఎప్పుడు కూడా కష్టపడడు. ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నిటిని కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే తల్లులకు కూతురు లాంటి కోడలు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాసి సాంప్రదాయం పాటించే ఇంట్లో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వస్తాడు. మనసు అర్థం చేసుకునేవాడు, అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి, ఎప్పుడు విడిపోని వాడు వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుతుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది.
ఆ కాళ్ళలోనే అనేక రకాల సూక్ష్మజీవులను ఈ పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు, వృత్తిపదంలో నడుస్తూ ఉంటారు. ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షించబడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమోనని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షించబడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురు గ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అదృష్టానికి ప్రత్యేకంగా చెప్తారు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి. కొన్ని యుగాల ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువుగారు ఉన్నాడు. ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడికి ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని కోరుకుంటారు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతన్ని కుమారుని బ్రతికించాడు.
అప్పటి నుంచి రాజ్య ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు. పుల్ల ముగ్గులతో, బియ్యం పిండితో లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లి వేస్తారు. ముగ్గు వేసే దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీ అంగీకరించదు. ఏ రాజుకో ఏ రోజుకో ఆ రోజు బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితోనే వాకిలి ముందు ముగ్గును పెట్టాలి. అప్పుడు అది ముగ్గు అవుతుంది. అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది. తద్వారా లక్ష్మీదేవి అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింట్ వేసేస్తూ ఉంటారు. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. అప్పటి రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచర్యులు ఇల్లు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. అడుక్కునేవారు కూడా ఆ ఇంటి ముందు వెళ్ళేవారు కాదు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదో అక్కడ అశుభం జరుగుతుందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తి అయి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గును వేస్తారు. తద్వారా వారు ఆగ్య ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఇంటి ఎదురు గుమ్మాన్ని లక్ష్మీ ద్వారం అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకని గుమ్మంను అసలు తొక్కవద్దు. అలాగే గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి. ప్రతిరోజు హిందూ సాంప్రదాయాల పద్ధతులతో గుమ్మం అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. పసుపు గుమ్మానికి రాసే సాంప్రదాయం మనకు పల్లెటూరులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అసలే గదులు ఇరుకుగా పైకి వాటి గుమ్మాలు కూడా ఎందుకు దండగాని పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి. గడపకు పసుపు గుమ్మానికి దూరం ఉండే ఆ ఇంటి కలే వేరు.
ఇకపోతే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు. అలా పెట్టారంటే మీ భర్త ప్రాణాలకి హాని కలుగుతుంది, మృత్యుదోషాలు కలుగుతాయి. ఇక ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసి రాదు, మీకు ఆర్థికంగా చాలా నష్టపోతారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూరులో నిర్మించుకునే గృహాలను ఒకసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గది అయినా గుమ్మాలకి గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది. అలాగే వేదాలు లేని నోరులాగా లాగే ఉంటుంది. ఇకపోతే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులు పెట్టకూడదు. అలా పెట్టారంటే భర్త ప్రాణాలకి హాని కలుగుతుంది, మృత్యు దోషాలు కలుగుతాయి. ఇక ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసి రాదు, మీరు ఆర్థికంగా చాలా నష్టపోతారు. అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది. ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేక లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం. అలాగే మీ ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి. ఇంట్లోని పిల్లలు అనారోగ్య సమస్యలు వస్తాయి. డబ్బంతా ఖర్చు అయిపోతుందని వాస్తుశాస్త్రులు చెప్తున్నారు. గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం. ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదని కోరుకోవడం. ఇంటి గుమ్మానికి సింహద్వారం, లక్ష్మీ ద్వారం, ద్వారలక్ష్మి అని అంటారు. ఈ గుమ్మంకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం చాలామందికి తెలిసిందే. అలా ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవాళ్ళ నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు. ఆ గుమ్మంను పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు. అందులో మొదటిది ఇలవేలును కొలుచుకోవడం, రెండవది ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం. కనుక సింహద్వారం గడపను ఎప్పుడు కూడా పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు తప్పకుండా గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామరక్షగా కాపాడుతుంది. అంతేకాదు, గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇలా రాయడం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో వేల సూక్ష్మజీవులు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి. అలాగే ఇంటికి శ్రీరామరక్ష. అందుకని గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని పండితులు చెప్తున్నారు. రోగాలను దరిచేరకుండా మన ఇంటిని పరిశుభ్రతను తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండ.
ఉండాలంటారు మన వాస్తు పండితులు. కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. సింహద్వారం చాలా పవిత్రమైంది. సింహద్వారం నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబులో నీళ్లు పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావించి అలా పెడుతూ ఉంటారు. కానీ అలా పెడితే నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారాన్ని అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.